నందలూరు మండలంలోని ఆడపూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ నందలూరు చైతన్య భారతి ఆమె అనుచరులతో కలిసి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమిష్టి కృషి చేసి ఆడపూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. అనంతరం తెదేపా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వంలో పేరుకే సర్పంచులు ఉన్నారని, వారి చేతిలో చిల్లిగవ్వ ఉండేది కాదని, ఊరిలో ఏ సమస్య తీర్చలేని దుస్థితి, ఖాతాలోనికి ఏటా నిధులు వచ్చినా ఖర్చు చేద్దామనుకునే లోపే మాయమయ్యేవి అని, ఆరా తీస్తే రాష్ట్ర ప్రభుత్వ ఖాతాకు బదిలీ చేసేవారని, ఇది జగన్ ప్రభుత్వం గత 5 ఏళ్లుగా చేసిన నిర్వాహకమని, దీంతో ప్రజల నుండి సర్పంచ్లు అవమానాలు ఎదుర్కొన్నారని, కానీ కూటమి ప్రభుత్వం రాకతో సర్పంచులకు మళ్లీ మంచి రోజులు వచ్చాయని తెలిపారు. అడపూరు గ్రామంలో నుండి ఇది శుభారంభం మాత్రమే అని, ఇక్కడ అడపూరు గ్రామము నుండి ఇది శుభారంభం మాత్రమే అని, ఇక్కడ నుండి పెను తుఫాను మొదలవుతుందని, రాజంపేట నియోజకవర్గంలో వైకాపా పార్టీను నేలమట్టం చేసేంత వరకు తాను ఆగే పరిస్థితి లేదని, తెదేపా పార్టీని రాజంపేటలో బలోపేతం చేయడమే ఆయన లక్ష్యమని, 2029లో నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయడమే వారి ధ్యేయమని తెలిపారు. అనంతరం అడపూరు సర్పంచ్ మరియు వారి అనుచరులు ఏర్పాటు చేసిన తేనేటి విందును స్వీకరించారు.